హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము గోరుచిక్కుడు కాబూలి శనగల కర్రీ చేసుకుందాము. అందులోకి పల్లీలు వేసుకుంటే చాలా బాగుంటుంది, పల్లీల పొడితో చేసుకుంటే. చూడండి, కర్రీ కావాల్సినవి కాబూలి శనగలు, గోరుచిక్కుడు, టమోటో, వెల్లుల్లి, ఉల్లిపాయ, పల్లీలు.
చూడండి, నేనైతే కాబూలి శనగలు ఏడెనిమిది గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము. చూడండి, కుక్కర్లో తగిన నీళ్ళు పోసాను నేనైతే. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఈ కుక్కర్ను ఇంకో స్టవ్ పొయ్యి మీద పెట్టుకొని ఈ స్టవ్ మీద మనము పల్లీలు వేయించుకుందాము. చూడండి, పల్లీలు సన్నని మంట మీద వేయించుకుంటే చాలా బాగా ఫ్రై అవుతాయి, పౌడర్ అనేది బాగా ఉంటుంది. చూడండి, పల్లీలు అయితే వేగిపోయినాయి. చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాము. అయితే కాబూలు శనగల కర్రీకి స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె హీట్ ఎక్కింది కదా, అందులో తగినంత ఆయిల్ వేసుకున్నాను. అందులోనే ఆవాలు, వెల్లుల్లి అప్పటికప్పుడు వేసుకుంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని వేసుకునే దానికంటే. చూడండి, వెల్లుల్లి వేసుకున్నాను నేనైతే. వెల్లుల్లి ఫ్రై అవుతున్నాయి కదా, అందులోనే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది కర్రీ. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందులో చూడండి, గోరుచిక్కుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా ఇందులో వేసేసుకుందాము. గోరుచిక్కుడు అంటారు, గోకరకాయ అంటారు. వీటిని మీ ఊర్లో ఏమంటారో చెప్పండి. ఇప్పుడు కలుపుకుందాం మనము. గోరుచిక్కుడు, ఉల్లిపాయ, వెల్లుల్లి ఫ్రై చేసుకుందాము. లే చాలా లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిగా అయితే ఫ్రై అయ్యి బాగా ఉడికినాయి. చూడండి, ఉడికినాయి కదా. ఇప్పుడు మనం టమాటా ముక్కలు వేసుకుందాము. అందులోనే రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకుందాము. టమాటాలు గోరుచిక్కుడు మెత్తబడేదాకా ఉడికించుకుందాము.
మూత పెట్టుకొని మనం ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇప్పుడు మనం అందులో కారం వేసుకుందాము. నేనైతే ఒక స్పూన్ వేసాను. అందులోనే పసుపు చిటికెడు వేసాను. ధనియాల పొడి ఒక అర టీ స్పూన్ వేసుకున్నాను. మసాలా అయితే వేసుకున్నాం కదా మనము. మీరు ఇంకా కారం కావాలనుకుంటే ఇంకా ఎక్స్ట్రా కారం వేసుకోవచ్చు. నాకైతే ఒక స్పూన్ సరిపోతుందని వేసాను. ఇప్పుడు అంతా మనం కలుపుకుందాము. ఈ మసాలాలన్నీ గోరుచిక్కుడు టమోటాకు పట్టేలాగా కలుపుకున్నాం కదా. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై కానిద్దాము. చూడండి, కాబూలి శనగలు రెండు మూడు విజిల్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయినట్టున్నాయి. ఇంకా ఉడికినాయి లేదని తెలుసుకోవడానికి చూడండి, ఒకటి తీసుకొని మనం ప్రెస్ చేసామంటే చూడండి మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు మనం ఈ కాబూలి శనగలను ఇందులో వేసేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. గోరు చిక్కుడుకు ఉప్పు కారం పట్టేలాగా టమోటా అంతా బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడికితే చాలా బాగుంటుంది కర్రీ అయితే. మనం నీళ్ళతో సహా కాబూలి శనగలు వేసేసుకుందాము. ఇంకా మనకు ఎక్స్ట్రా నీళ్ళు కావాలనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు మనమైతే కలుపుకుందాము. కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, ఉడికింది. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూడండి, కొద్దిగా గట్టిగానే ఉంది. మనం నీళ్ళు కొద్దిగానే వేసుకున్నాము కదా, ఇంకొద్దిగా వేసుకుందాము. మరీ గట్టిగా కాకుండా పలుసుగా కాకుండా చేసుకుంటే చపాతీ లేకైనా దోశ లేకైనా రైస్ లేకైనా చాలా బాగుంటుంది. మరీ గట్టిగా ఉంటే బాగుండదు. మనం నీళ్ళు పోసుకున్నాం కదా, కొద్దిసేపు ఉడకబెట్టుకుందాము. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. చూడండి, చాలా బాగా వచ్చింది. మరి చిక్కగా కాకుండా పలుసుగా కాకుండా కర్రీ అయితే. మనం పల్లీలు అయితే మిక్సీ పట్టుకున్నాం కదా, ఒక రెండు టీ స్పూన్లు వేసుకుందాము. చూడండి, నేనైతే వేసుకుంటున్నాను. ఈ ఎక్స్ట్రా పట్టినది ఒక డబ్బాలో పెట్టుకొని పెట్టుకుంటే మనకు వారం దాకా అయినా ఉంటుంది. ఎప్పుడు ఏ కూరలే కావాల్సిన వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాము. చూడండి, పల్లీల పొడి వేయగానే మంచి స్మెల్ వస్తుంది, చిక్కదనము బాగుంటుంది కర్రీ అయితే. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, బాగా ఉడికింది, మంచి స్మెల్ వస్తూ ఉంది కర్రీ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత గరం మసాలా వేసుకొని అయితే, అది మీ ఇష్టము, వేసుకోకుండా చాలా బాగానే ఉంటుంది కర్రీ అయితే. నేనైతే వేస్తున్నాను. ఒకసారి బాగా కలుపుకుందాము. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా చూస్తుంటేనే మరీ చిక్కగా కాకుండా మరీ పలస కాకుండా చాలా బాగా వచ్చింది కర్రీ. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, మంచి స్మెల్ అనేది ఉంది కర్రీ అయితే. ఫ్రెష్గా అన్నీ వేసుకున్నాం మనం, వెల్లుల్లి కానీ పల్లీల పొడి కానీ వేసుకున్నాం కాబట్టి చాలా టేస్ట్, స్మెల్ చాలా బాగుంది.
ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు కాబూలి శనగల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ గోరుచిక్కుడు కాబూలి శనగల కర్రీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.